ఐఎన్బీ న్యూస్ కి స్వాగతం తూర్పుగోదావరి జిల్లా గోకవరం తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో ప్రభుత్వం ప్రకటించిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని వ్యతిరేకిస్తూ గోకవరం మండలానికి చెందిన జయదుర్గా భవాని ప్యాసింజర్ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేశారు సుమారు రెండు వందల ఆటోలతో స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు గావిని దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఉచిత బస్సు ప్రయాణం పథకం గురించి పునరాలోచించి ఆటో కార్మికులకు ఉపాధిని కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు I thought you knew. lah betul. Ha betul. Allah pun cakap. Kan? Ingat. Dia baca tulah. ముందుగా మన మీడియా మిత్రులందరికీ మా యొక్క గోకవరం విజయదరం ఆటో యూనియన్ కార్మికుల నుంచి మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మన గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం కలిసి మనకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు సదుపాయం ఏదైతే కల్పించారో దీన్ని ఉద్దేశించి దీని గురించి ఆటో దాని వెనక ఆటో యూనియన్ కార్మికుల కుటుంబాలు ఎన్ని వేల లక్షల మంది ఉన్నారో అది ఒకసారి ఆలోచించి ఎన్ని కుటుంబాలు భవిష్యత్తు బజార్లు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పట్ల ఉంది కనుక మీకు మీరు పెద్ద మనసు చేసుకుండి ఆటో కార్మికులను కొట్ట మీద కొట్టకుండా వారి యొక్క జీవితాలు బజారు పడకుండా మీరు మంచి సౌహృదయంతో పెద్ద మనసు చేసుకోండి మా యొక్క ఆటో కార్మిక ఆవేదన అర్థం చేసుకోండి దయచేసి ఆటో కార్మికుల కుటుంబాలకు మీరు న్యాయం చేయవలసిందిగా మమ్మల్ని రోడ్డును పారి మీ యొక్క నినాదాలు మాతో కల్పించకుండా మా యొక్క కార్మికుల కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా దయచేసి మా పొట్ట ఆ మాకు మీ సి మీ రాష్ట్ర నాయకులందరూ కలిసి ఆటో కార్మికులను ఆదుకోవాలని మన గోకవరం తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం జగ్గంపేట నియోజకవర్గం అయినటువంటి జై జయదుర్గాభావాని ఆటో యూనియన్ పాసింజర్ ఆటో యూనియన్ తరపు నుంచి మీ అందరికీ నా యొక్క మనవి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై అందరికీ నమస్కారం అండి మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కోకవరం మండలం శ్రీ జై భవాని ఆటో యూనియన్ ద్వారా ఈ రోజున మీ ముందుకు మేమందరం కూడా చేతులు ఎత్తి వినపించుకుంటున్నాం ఏంటంటే రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచిత ప్రయాణం ప్రవేశపెడుతున్న ప్రభుత్వానికి మేమందరం కూడా ఒకటే కోరుతున్నాం ఈ రోజున నూటికి డెబ్బై శాతం మహిళలే ప్రయాణం చేస్తారు అటువంటిది మహిళలకి ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల ఎంతోమంది ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితులు ఇవాళ మన పక్క రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం ప్రతి ఆటో సోదరులందరూ కూడా కన్నీలు పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో ఈ రోజున తెలంగాణలో ఉంది మరి అదే పరిస్థితి రేపు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆగస్టు పదిహేను ఫ్రీ బస్ పెట్టడం ద్వారా మీ ఇలా మేమందరం కూడా బాధపడాల్సి వస్తుంది అదే పరిస్థితులు మేము ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము ముందుగానే ప్రభుత్వానికి ఇలా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ కొనిదే పవన్ కళ్యాణ్ గారికి మా యూనియన్ కార్మికులందరి ద్వారా కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం మరి ఏదైతే మేము ఉపాధి కోల్పోతున్నామో మా ఆటో కార్మికులందరికీ కూడా మీరు ఉపాధి చూపెట్టాలని చెప్పి మేమందరం కూడా చేతులు జోడించి మిమ్మల్ని ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చినట్టు పదివేల రూపాయలు ఇప్పుడు కూడా ఇస్తామని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి కానీ మరి ఆ పదివేల రూపాయల చొప్పున తీసుకొని ఒక నెల రోజులు కుటుంబాన్ని పోషించుకొని మిగతా ఉన్న పదకొండు నెలలు మేము కుటుంబాన్ని ఉంచుకొని అప్పులు చేసుకొని రోడ్డు పడే పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి మాకు పదివేల రూపాయలు నగదు రూపంలో గట్ట కాకుండా మా ఆటో కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి తెలియజేసుకుంటున్నాం ఆటో కార్మికుల ఐక్యత